పేద ప్రజల పురోభివృద్ధిపై సీతకన్నేస్తున్న రెవెన్యూ అధికారులు ఏళ్ల తరబడి అద్దె గృహాల్లో జీవిస్తుంటే మా గోడు ఎవరు పట్టించుకోవడం లేదని గిరిజన మహిళ వేదన వ్యక్తపరుస్తుంది. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం లేబూరు గ్రామంలో అన్ని ఉన్న వారికే ప్రభుత్వ ఫలాలు అందుతున్నాయని, ఏళ్ల తరబడి అద్దె గృహాల్లో ఉన్న మాలాంటి వారిపై రెవెన్యూ అధికారులు సీతకన్నేస్తున్నారని ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. సొంత ఇల్లు ఉన్నవారికే ప్రభుత్వ అధికారులు 9 అంకణాలు ఇంటి స్థలం మంజూరు చేస్తే మరో 10 అంకణాలు ఆక్రమించి దర్జాగా భారీ భవనాలు పునాదులు వేయడం జరిగిందని, సొంత ఇల్లు ఉన్నవారికే ప్రభుత్వ అధికారులు 9 అంకణాలు ఇంటి స్థలం మంజూరు చేస్తే మరో 10 అంకణాలు ఆక్రమించి దర్జాగా భారీ భవనానికి పునాదులు వేయడం జరిగిందని, ఆక్రమణ జరిగిందని గుర్తించిన స్థానిక తహసీల్దార్ నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని బాధిత ప్రజలు ఆవేదన వ్యక్తపరుస్తున్నారు. మాలాంటి వారికి అంకణం స్థలం ఇవ్వాలంటే ఎన్నో అడ్డంకులు చూపుతున్నారని, నిలువ నీడలేనటువంటి మా పట్ల దయచూపాలని, ఇక్కడ కనిపిస్తున్న ఆక్రమణ స్థలంలో మాకు కాస్త ఇంటి స్థలం మంజూరు చేయాలని బాధిత ప్రజలు కోరుతున్నారు.
సార్ నాకు ఇల్లు లేదు, నాకు చోటు కావాలా, ఇల్లు కట్టించాలా, తల్లి లేని బిడ్డ దగ్గర పెట్టుకొని సాకుకుంటున్నాను. పొలం పని చేసుకొని పాచి పని చేసుకొని బతుకుతున్నాను సార్ నేను. నాకు ఎవరూ లేదు సార్. తల్లి లేని బిడ్డలు సార్, చిన్న బిడ్డలు బడికి పోతూ ఉంటారు, బడి నుంచి తెచ్చుకుంటూ ఉంటారు, తింటూ ఉంటారు సార్. అంతేను. 3 సంవత్సరాలు ఒక బిడ్డకి 2 సంవత్సరాలు సార్. అప్పుడు సాకుంటున్నాను నేను. కూరయ్యో నారయ్యో పాచి పని చేసి ఎట్ట బతుకుతా ఉండా. ఇల్లు లేకోకుండా ఒక ఇంట్లో చేరి బతుకుతున్నా. ఇల్లే లేదు సార్ నాకు, ఇల్లు లేదు, స్థలం లేదు, ఏదీ లేదు.